16 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. చాలా బాగా అయింది.
దర్శనం బాగా అయింది బాబు, చాలా బాగుంది.
బాగా జరిగింది. అంతా బాగుంది.
స్వామిని బాగా చూసాము. హ్యాపీ అయింది.
వచ్చాను. కానీ కిందటిసారి కన్నా ఈసారి బాగుందండి. నిరుడైతే చాలా ఇబ్బంది పడ్డాం అందరం, కానీ ఈ సంవత్సరం బాగా అయింది. నిరుడంటే అసలు దర్శనాలు అయ్యి మనకు చాలా ఇబ్బంది అయింది. కానీ ఈ సంవత్సరం అంత లైన్ కూడా బాగుందండి. జనాలు అంతా బాగా అయింది. చాలా ఫ్రీగా అయిందండి. ఏమి ఇబ్బంది లేదండి.
హైదరాబాద్ నుంచి వెళ్ళండి. దర్శనం బాగా జరిగిందండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఫెసిలిటీస్ కొద్దిగా బాగున్నాయి, బాగా చేశారు ఈసారి. అరేంజ్మెంట్స్ బాగున్నాయండి, లాస్ట్ ఇయర్ కంటే బాగున్నాయి ఈ ఇయర్. అరేంజ్మెంట్స్ అంటే ఈసారి కొద్దిగా వాటర్ ఫెసిలిటీస్ కానీ మిగతాది భక్తులను చూడడం కానీ అంతా బాగుందండి.
మాది అనకాపల్లి అండి. నా పేరు ప్రసన్న అండి. అంటే మేము నిన్న నైట్ వచ్చాము ఈవినింగ్ 6 ఓ క్లాక్కి. 6 ఓ క్లాక్ నుంచి 5:15 దర్శనం కంప్లీట్ అయిందండి. కొద్దిగా వాటర్ ఫెసిలిటీ అది కొద్దిగా ఇదిగా ఉంది. అంతేనండి. అరేంజ్మెంట్స్ అవి బాగానే ఉన్నాయి కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది కదా! వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? బాగానే ఉందండి.
యా, నా పేరు గోపీకృష్ణ అండి. నా నేటివ్ అది కూడా సింహాచలమే. మేము పుట్టి పెరిగింది కూడా ఇక్కడే. సార్, ఈసారి అరేంజ్మెంట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా బ్రేక్ అంటూ ఏం లేదు, కంటిన్యూ ఫ్లోలో వెళ్ళిపోయాం అనమాట. చాలా హ్యాపీ అండి. So 1 hour journey, 1 hour పట్టిందంటే చాలా బాగున్నాయండి. ఎక్కడ వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ it is good అండి.
వాటర్ ఫెసిలిటీస్ అవి బాగున్నాయి, ఫ్లో కూడా అలాగే ఉందండి. ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. ఎక్కడ 1 అవర్ పట్టిందండి దర్శనానికి. Yeah, thank you.
Srimannarayana స్వామి, ఈ సంవత్సరం మట్టుకు అడ్మినిస్ట్రేషన్ బాగుంది. గతం కంటే కూడా ఇప్పుడు చాలా సామాన్య భక్తుడికి కూడా బాగా దర్శనాలు అవుతున్నాయి. ఏ ఏ ఇబ్బందులు లేవు. బాగా చక్కగా దర్శనం అయింది. జై శ్రీమన్నారాయణ.
అధికారి ఏర్పాట్లు మీకు ఏ రకంగా అనిపించిందండి?
బాగున్నాయి స్వామి, సౌకర్యం బాగుంది.
ఎన్ని గంటలు మీకు సమయం పట్టిందండి?
మాకు గంటన్నర పట్టింది స్వామి.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది?
గతంతో పోల్చుకుంటే చాలా చక్కగా ఉంది స్వామి, చాలా చక్కగా ఉంది. జై శ్రీమన్నారాయణ.